నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రతి భారతీయ కుటుంబం కనీసం ముగ్గురు పిల్లల్ని కనాలి అని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ్ చాలక్ డాక్టర్ Mohan Bhagwat పిలుపునిచ్చారు. భారతదేశ జనాభా స్థిరత్వం 2.1 లేదా అంతకంటే ఎక్కువ సంతానోత్పత్తి రేటును నిర్వహించడంపై ఆధారపడి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది సందర్భంగా ఢిల్లీలో 3 రోజుల పాటు జరిపిన ఉపన్యాస శ్రేణి 100 సంవత్సరాల సంఘ ప్రయాణం కొత్త అవధులు ముగింపు సమావేశంలో భగవత్ ఈ కార్యక్రమానికి హాజరైన వారు పంపిన 218 ప్రశ్నలను గురువారం సమాధానమిచ్చారు. సరైన వయసులో వివాహం చేసుకుని ముగ్గురు పిల్లల్ని కనడం వల్ల తల్లిదండ్రులు, పిల్లలు ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారని వైద్యులు నాకు చెప్పారు. ముగ్గురు తోబుట్టువులు ఉన్న ఇళ్లలోని పిల్లలు కూడా అహంకారానికి అదుపు చేసుకోవడాన్ని నేర్చుకుంటారు. భవిష్యత్తులో వారి కుటుంబ జీవితంలో ఎటువంటి ఆటంకం ఉండదు. వైద్యులు చెప్పింది ఇదే. మన దేశ జనాభా 2.1 జనాభా రేటును సిఫారసు చేస్తోంది. ఇది సగటున బాగానే ఉంది, కానీ మీరు ఎప్పటికీ 0.1 బిడ్డను కలిగి ఉండలేరు. కానీ రెండు జనాల విషయానికి వస్తే అది మూడై ఉండాలని Mohan Bhagwat వివరించారు. జనాభా ఒక వరం కావచ్చు, కానీ అది భారం కూడా కావచ్చనే ఆందోళన కూడా ఉంది. అందరికీ ఆహారం పెట్టాలి, అందుకే జనాభా విధానం ఉంది. కాబట్టి జనాభా నియంత్రణలో ఉండేలా చూసుకోవడానికి, అదే సమయంలో తగినంత ఉండేలా చూసుకోవడానికి ప్రతి కుటుంబం ముగ్గురు పిల్లల్ని కలిగి ఉండాలి. కానీ అంతకంటే ఎక్కువ మంది ఉండకూడదు. వారి పెంపకం సరిగ్గా ఉండేలా చూసుకోవడానికి ఇది అందరూ అంగీకరించాల్సిన విషయమని ఆయన స్పష్టం చేశారు. అన్ని వర్గాలకు జనన రేటు తగ్గుతోందని, అయితే ఎల్లప్పుడూ తక్కువగా ఉన్నందుకు హిందువులకు ఎక్కువగా కనిపిస్తున్నది అని భగవత్జీ చెప్పారు. ఇతర సమాజాలలో ఇది ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు తగ్గుతోంది. ఇది ప్రకృతి మార్గం. వనరులు తగ్గినప్పుడు, జనాభా పెరిగినప్పుడు అది జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరూ కొత్త తరాన్ని ముగ్గురు పిల్లల్ని కనడానికి సిద్ధం చేయాలి అని ఆయన తెలియజేశారు. జనాభా క్షీణత తీవ్రమైన ఆందోళన కలిగించే అంశమని పేర్కొంటూ 2.1 కంటే తక్కువ సంతానోత్పత్తి రేటు ఉన్న సమాజాలు నెమ్మదిగా తామంతట తామ నశించిపోతాయని, దీనివల్ల భాషలు, సంస్కృతులు, సమాజాలు అదృశ్యమవుతాయని ఆయన హెచ్చరించారు. 1990 చివరలలో 2000ల ప్రారంభంలో భారతదేశ జనాభా విధానాన్ని Mohan Bhagwat ప్రస్తావించారు. ఏ సమాజం కూడా తన వృద్ధి రేటు కుటుంబానికి 2.1 మంది పిల్లల కంటే తక్కువ పడిపోవడాన్ని చూడకూడదని ఆయన స్పష్టం చేశారు. ఇది సామాజిక మనుగడ సమతుల్యతకు అవసరమైన పరిమితి అని తెలిపారు. భారతదేశ భవిష్యత్తు, జనాభా ప్రయోజనం, జాతీయ బలానికి ఈ బాధ్యత కీలకమైందని చూడాలని ఆయన పౌరులను కోరారు. జనాభా అసమతుల్యతకు ప్రధాన కారణం మత మార్పిడి అని భగవత్జీ స్పష్టం చేశారు. జనాభా గురించి మేము ఆందోళన చెందుతున్నాము. అది కొన్ని పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి దేశ విభజన అది ఒక పరిణామం. నేను భారతదేశం గురించి మాత్రమే మాట్లాడటం లేదు. ప్రతి దేశంలో జనాభాలో మారుతున్న అసమానతల ఆందోళన కలిగిస్తున్నాయి. ఎందుకంటే జనాభా కంటే అనుమానాన్ని రేకెత్తించేది ఉద్దేశం. జనాభా అసమానతలు ముఖ్య కారణాలలో ఒకటి మత మార్పిడి. ఇది భారతీయ సంప్రదాయాల్లో భాగం కాదు. క్రైస్తవులు, ముస్లింలు కూడా మత మార్పిడి మంచి విషయం కాదని, కాబట్టి అది జరగకూడదని చెప్తున్నారని వివరించారు. ఏదేమైనా Mohan Bhagwat ఎవరికి గురించి చెప్పారో అర్థమైందా? హిందువులు ఖచ్చితంగా ముగ్గురు పిల్లల్ని కనాలి. ఎందుకు అంటే జనాభా తగ్గిపోతోంది.
ఎక్కడైతే ఒక్కరు చాలు అంతకంటే వద్దు అనే స్థితికి వెళ్ళిపోతారో, ఇంకొక దగ్గర నియంత్రణ లేకుండా ఎంతమందినైనా కనొచ్చు అని అంటే ఆ జనాభా పెరిగి ఈ జనాభా తగ్గిపోతే చాలా మార్పులు జరిగిపోతాయి, చాలా విపత్తులు జరిగిపోతాయి. కాబట్టి పిల్లల్ని కనే విషయంలో ముగ్గురు పిల్లల్ని కనండి. ఖచ్చితంగా వాళ్ళకు తిండి బట్ట పెట్టేంత పరిస్థితులు ఉంటాయి. ఆ విధంగా కష్టపడండి. అది ఈ రోజు మీకు భారము ఇంకోటి అనిపిస్తుందేమో కానీ ముగ్గురు పిల్లలు ఉన్న పిల్లలు అడ్జస్ట్మెంట్లు అలవాటు చేసుకుంటారు, కలిసిపోవడం అలవాటు చేసుకుంటారు, అహంకారం అనేది లేకుండా ఉంటుంది. దానివల్ల మీకు ఖర్చులు కూడా తగ్గిపోతూ ఉంటాయి అనేది చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఇది ఒక వైద్యుడితో మాట్లాడిన తర్వాత ఆయన చెప్పిన మాటలను కూడా చెప్పారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.